ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ అండి. ఏమండి, మీలో ఎంతమందికి తెలుసు మన అమలాపురంలో అగ్నికుల క్షత్రియ సంఘం కళ్యాణ మండపం ఉందని? అదేనండి. అయితే అప్పుల్లో ఉండేది, అది ఇప్పుడు లేదన్నమాట. మన అమలాపురంలో చిరంజీవి నర్సింగ్ హోమ్ ఆపోజిట్లోనే ఉన్న స్థలంలో అగ్నికుల క్షత్రియ సంఘం తాలూకా అని చెప్పేసి మనకు ఫంక్షన్ హాల్ టైప్ ఉండేది. అది పురాతనం అయిపోవడం వల్ల తీసేసి మన
కొల్లు సత్యనారాయణమూర్తి గారు అలియాస్ బాబ్జీ గారు మెయింటెనెన్స్ మీద ఉండేది.
ఇప్పుడు అదంతా తీసేసి నేలంతా శుభ్రం చేసి ఇప్పుడు శంకుస్థాపనకు వచ్చారన్నమాట. మొత్తం మన ఊర్లో ఉన్న గ్రామస్తులు కానీ, అలాగే పలు ఊర్లో ఉన్న అగ్నికుల క్షత్రియ సంఘం పెద్దలందరూ కూడా వచ్చారు. దీని ముఖ్య అతిథులుగా మన మల్లాడి కృష్ణారావు గారు, అలాగే మన మంత్రివర్యులు, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ముఖ్య అతిథులుగా స్వీకరించారు, వచ్చారన్నమాట. సార్ వచ్చి రావడంతో అలాగా మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఐతాబత్తుల ఆనందరావు గారు కూడా ఆయనతో పాటు వచ్చారు. అందరూ రావడంతో పూలమాలతోటి, భజంత్రీలతో, మేళ సన్నాయిలతో ఆయన్ని తీసుకొచ్చి అలాగే మన శంకుస్థాపన ప్లేస్లోకి వచ్చారన్నమాట. పూజ ప్లేస్లో నవధాన్యాన్ని వేసి, కొబ్బరికాయ వేసి, ఇది మన 2026 సంవత్సరానికి ఇదే సమయానికి పూర్తి చేసేయాలి అని దండం పెట్టుకొని మరీ కూడా వచ్చేసారు. అలాగే వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటే ఒక ఫోటో తీసుకున్నాను అనమాట. సెల్ఫీ ఒకటి వీడియో తీసుకున్నాను ఆనందరావు గారితో, అలాగే మన రవీంద్ర గారితో. ఆయన ఒక స్పీచ్ ఇచ్చారండి, చాలా మంచిగా చెప్పారు. మన అమలాపురంలోనే మన అగ్నికుల క్షత్రియ సంఘానికి బిల్డింగ్ ఉంటే అది గొప్పగా ఉంటుంది కదండి. ఆ ఊహ ఎంతో బాగుంది. అయితే ఈ డ్రీమ్ ఒక సంవత్సరంలో తీరిపోతుందని కోరుకుంటూ జై హింద్. ఉంటాను మరి.